ద్వాదశి పారణ తిథి నాడు మర్నాడు చక్కగా ఏకాదశి వ్రతం అంతా కూడా ఆచరించాడు. ద్వాదశి పారణ చేయబోతున్నాడు. ఒక్కోసారి ద్వాదశి మనకి పూర్తిగా రోజంతా ఉండదు, కాసేపు ఉంటుంది. ఆ రోజు ఎందుకో కాసేపే ఉన్నది కాబట్టి చక్కగా పందరాడు తెల్లవారుజామున లేచి భగవత్ పూజ చేసి ఆ ద్వాదశి పారణ అంటే భగవన్ నివేదితమైన ప్రసాదం తినాలనుకున్నాడు. ఇంతలో దూర్వాస మహర్షి వచ్చాడు. అతిథి దేవో భవ. అందులోనూ మహర్షి దూర్వాస మహర్షి సామాన్యుడు కాదు, ఆయన ఎంత గొప్పవాడో తెలుసా? అత్రి మహాముని యొక్క కుమారుడైన అనసూయాత్రి పుత్రుడైన అనసూయాత్రి పుత్రుడు మనకందరికీ తెలిసిన వాడు ఇంకొక ఆయన ఉన్నాడు, ఎవరో చెప్పండి? దత్తాత్రేయ స్వామి. మీకు భలే మంచి నాలెడ్జ్ ఉంది, జ్ఞానం ఉన్నది. ఇంకొకడు ఉన్నాడు, వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు మొత్తం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క అంశాలతో జన్మించారు వాళ్ళు. చంద్రుడు, చంద్రుడు కూడా మరి అత్రి మహర్షి యొక్క కుమారుడు అనమాట. బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ముగ్గురు కూడా అనసూయాదేవికి వరమిచ్చారు. వరమివ్వల ఆవిడే తన యొక్క గొప్ప తపశ్శక్తితో బ్రహ్మ విష్ణు మహేశ్వరుని ముగ్గురిని కూడా చిన్న పసిబాలులాగా చేసేసింది ఆవిడ, తన పిల్లల్లాగా సాక్కుంది. అందుకనే మరి అక్కడ సత్వరజస్తమో గుణములు, ఆ మూడు గుణములకి ప్రతీకలుగా ముగ్గురు పుట్టారు. ఆ విధంగా దూర్వాస మహర్షి అంత గొప్పవాడాయన. అందులోనూ అవి వస్తే అయ్యా తప్పకుండా ద్వాదశి తిథి నా పుణ్యం అండి, మీరు ఈ రోజు మా ఇంటికి రావడం, మా ఆతిథ్యం స్వీకరించండి, మడిగట్టుకోండి, ఉపవాసం వేసుకుంటా భోజనం చేద్దురు గాని అన్నాడు. సరే తప్పకుండా, అంతకంటేనా నువ్వు చాలా మహాభక్తుడివయ్యా, నాకు కూడా ఆకలేస్తోంది, మేము తపస్సులము, మేము ఎక్కువగా భోజనం మీద శ్రద్ధ పెట్టం, తపస్సు చేసుకుంటూ ఉంటాం, నేను కూడా భోజనం చేసి చాలా రోజులైంది, బాగా ఆకలేస్తుంది, నీవు మహాభక్తుడివి, చక్కగా పంచభక్ష పరమాన్నాలు భోజనం పెడతావు, నాకు చాలా సంతోషం, తప్పకుండా నేను ఇప్పుడే నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాను. ఎందుకంటే మనం మడిగట్టుకుని భోజనం చేస్తాం కదా, మడిగట్టుకోవాలంటే చక్కగా స్నానం చేసి ఇప్పుడే వస్తా అన్నాడు. సరే మహానుభావ అన్నాడు. ఆయన వెళ్ళాడు. రాడు. ఎంతసేపటికి ద్వాదశి ఘడియలు పూర్తయిపోతూ ఉన్నాయి. ద్వాదశి ఘడియలు పూర్తయిపోయినాయనుకోండి, ఏకాదశి వ్రత ఫలితం దక్కదు, ఈయనేమో రావట్లేదు, ఏం చెయ్యాలి? అపోష్నాతి పెద్ద పెద్ద పండితులను అడిగాడు, అయ్యా ఏం చెయ్యాలి, మరి నేను భోజనం చేస్తే దూర్వాస మహర్షి కోపం ఎక్కువ, శాపం పెడతాడేమో, తినకపోతే ఈ వ్రత ఫలితం దక్కదు, ఏం చేయమంటారు అంటే, నైనా నీళ్లు తీసుకో, కాస్త నీళ్లు తాగితే నీవు భోజనం చే భోజనం చేసినట్టు తన్ తన్నాసి తన్నైవాసితం, నీళ్లు తీసుకుంటే అది భోజనం చేసినట్లు భోజనం చేసినట్లు కాదు. కాబట్టి కాస్త తీర్థం ఒక అర గ్లాసు మంచినీళ్లు తీసుకున్నట్లయితే నీవు భోజనం చేసినట్లుగా అవుతుంది శాస్త్రం చెప్పింది. కాబట్టి ద్వాదశి పారణ ఫలితం అంటే ఏకాదశి ఉపవాస ఫలితం దక్కుతుంది నీకు, పారణ ఫలితం పారణ చేసినట్లు అవుతుంది. కాబట్టి అట్లాగే అన్నం తినలేదు, కూర పప్పు పచ్చడి పులుసు వేసుకుని అన్నం తినలేదు కనుక భోజనం చేసినట్లు కాదు. అతిథి ఆయన వచ్చిన తర్వాత ఆయనతో పాటు ఆయనకు ఆతిథ్యం ఇచ్చి మీరు భోజనం చేయొచ్చు అని చెప్పారు. సరే, పెద్దలు చెప్పారు ధర్మశాస్త్రం విషయం కదా అని ఆయన కాస్త నీళ్లు తాగాడు. నీళ్లు తాగి గ్లాసు కింద పెట్టాడో లేడో మహర్షి వచ్చేసాడు. రాగానే ఆయనకి తెలిసిపోతుంది, ఆయన భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన అందులో దుర్వాస మహర్షి మహాతపస్సంపన్నుడు ఆయన. అవురా, అతిథిని పిలిచి అమర్యాద చేస్తావా, భోజనం చేశావు నువ్వు? లేదండి నేను మంచి మంచినీళ్ళు తాగితే భోజనం చేసినట్టేనా? తన్నాసితం తన్నైవాసితం అసితం. అట్లాగే అన్నం తినలేదు, కూర పప్పు పచ్చడి పులుసు వేసుకుని అన్నం తినలేదు కనుక భోజనం చేసినట్లు కాదు. అతిథి ఆయన వచ్చిన తర్వాత ఆయనతో పాటు ఆయనకు ఆతిథ్యం ఇచ్చి మీరు భోజనం చేయొచ్చు అని చెప్పారు. సరే, పెద్దలు చెప్పారు ధర్మశాస్త్రం విషయం కదా అని ఆయన కాస్త నీళ్లు తాగాడు. నీళ్లు తాగి గ్లాసు కింద పెట్టాడో లేడో మహర్షి వచ్చేసాడు. రాగానే ఆయనకి తెలిసిపోతుంది, ఆయన భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన అందులో దుర్వాస మహర్షి మహాతపస్సంపన్నుడు ఆయన. అవురా, అతిథిని పిలిచి అమర్యాద చేస్తావా, భోజనం చేశావు నువ్వు? లేదండి నేను మంచి మంచినీళ్ళు తాగితే భోజనం చేసినట్టేనా? తన్నాసితం తన్నైవాసితం అసితం, భోజనం చేసినట్లే. నీకు ఫలితం రావాలని మీ పండితులు చెప్తే భోజనం చేసిన ఫలితం దక్కుతుందని నీళ్లు తాగావు కదా, అంటే భోజనం చేసినట్లే అవుతుందనే కదా. మరి భోజనం చేశావా లేదా? అతిథిని పిలిచి భోజనం చేస్తారా?